ఆర్థికంగా వెనుకబడిన బలహీన వర్గాల సంక్షేమంపై శాసనమండలిలో ప్రశ్నోత్తరాల్లో గందరగోళం తలెత్తింది. వైసీపీ ఎమ్మెల్సీల ప్రశ్నలకు సమాధానాలిచ్చిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత గత ప్రభుత్వంలో బలహీన వర్గాలకు జరిగిన అన్యాయాన్ని వివరించారు. మంత్రి సమాధానాన్ని నిరసిస్తూ వైసీపీ సభ్యులు ఆందోళనకు దిగారు. ప్రతిగా టీడీపీ సభ్యులు సైతం నిరసనకు దిగారు. ఇరు వర్గాలకు సర్ది చెప్పినా వినకపోవడంతో చైర్మన్ సభను వాయిదా వేశారు.
అధ్యక్ష, మేము గతంలో ఏం చేసామో చెప్పాం, పద్నాలుగు పద్నాలుగు పంతొమ్మిదిలో ఏం చేసామో చెప్పాం, పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏం చేసామో చెప్తున్నాం, ఇప్పుడు ఏం చేయబోతున్నామో కూడా చెప్తున్నాం కదా అధ్యక్ష.
మంత్రి గారు
వినమనండి, మీరు చెప్పాలి అధ్యక్ష, ఇలా డిస్టర్బెన్స్ చేయకూడదు అధ్యక్ష.
చెప్పండి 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 please please
అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఈ పథకాలు ఏమీ కొనసాగించలేదు అధ్యక్ష.
please please కూర్చోండి. Madam madam
నేను చెప్తున్నాను వినండి సార్. అధ్యక్ష, వీళ్ళు నిజాలు మాట్లాడితే నేను మీతో మాట్లాడుతున్నాను అధ్యక్ష. నిజాలు మాట్లాడితే వీళ్ళకి ఎందుకు అధ్యక్ష భయము?
please please
ఎందుకు అధ్యక్ష వీళ్ళకి భయము? మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం, మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఏమైనా తప్పు మాట్లాడాలంటే చెప్పమనండి. ఎందుకు అధ్యక్ష ఇలా మాట్లాడుతున్నారు? కాపుల ద్రోహి, బ్రాహ్మణ ద్రోహి చేతులు మేము మాట్లాడుతున్నాం కదా అధ్యక్ష, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
please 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 కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
నువ్వు అలాగే మాట్లాడితే అధ్యక్ష, రెడ్ కూడా ద్రోహం చేశారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ నేను మాట్లాడతానే, కూర్చోండి. మాట్లాడితే కూర్చోండి ప్లీజ్, కూర్చోండి కూర్చోండి, అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోబెట్టండి, నేను మాట్లాడదాం, కూర్చోబెట్టండి, మాట్లాడదాం, కూర్చోబెట్టండి, కూర్చోండి, మీరు కూడా కూర్చోండి. అరే నేను నా మాట వినండి, వినండి.